హలో పీపుల్, నమస్తే. అయితే ఈ ఫారెన్ బ్రాండ్ అయితే విజయ్ మాల్యా దగ్గర నుంచి సైలెంట్ కేఎఫ్ బ్రాండ్ అయితే దొబ్బేసింది. అయితే విఠల్ మాల్యా అయితే చాలా డిసప్పాయింట్ అయ్యాడు. ఎందుకంటే ఆ టైంలో ఉన్న బీర్స్కి అయితే 0% బ్రాండ్ వాల్యూ ఉండేది, ప్లస్ బ్రాండ్ ఆఫ్ అడ్వర్టైజింగ్ కూడా దరిద్రంగా ఉండేది, ప్లస్ అవిటితో పాటు టేస్ట్ కూడా అంత బాగుండకపోయేది. పీపుల్ ఎందుకు బీర్ తాగేవాళ్ళు అంటే ఏదో వాళ్ళు కొంచెం టాక్సిక్ గానికి మాత్రమే బీర్ తాగేవాళ్ళు. అయితే విఠల్ మాల్యా ఏం చేశాడు, 1978లో కేఎఫ్ బీర్ని లాంచ్ చేశాడు. వాళ్ళ కాంపిటీటర్స్ లాగా వరస్ట్ టేస్ట్తో కాకుండా ఒక ప్రీమియం బీర్, మంచి టేస్ట్ ప్లస్ ఒక మోడర్న్ లోగోతో అయితే లాంచ్ చేశాడు. అంతా బాగానే జరుగుతుంది అనుకుంటున్నారు. కాకపోతే అప్పుడేమైందంటే విఠల్ మాల్యాన్ అయితే 1983లో చనిపోయాడు. అయితే వాళ్ళ కొడుకు విజయ్ మాల్యా at the age of 28 ఇయర్స్కి కింగ్ఫిషర్ని అయితే టేక్ ఓవర్ చేసుకున్నాడు. అయితే విజయ్ మాల్యాన్ అయితే సరోగేటి మార్కెటింగ్ ద్వారా హెవీలీ ఇన్వెస్ట్ చేసిండు. ఎలా అంటే అతనైతే వాటర్ బాటిల్స్ రూపంలో, సోడా రూపంలోనో, అలాగే స్పోర్ట్స్లో కూడా కేఎఫ్ బ్రాండ్ని చాలా విధాలుగా ప్రమోట్ చేసిండు. ఇలా అన్ని చేయడం వల్ల ఇండియాలోనైతే కేఎఫ్ బీర్ నెంబర్ 1గా అయిపోయింది. అలాగే కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్గా కూడా మారింది. అయితే కాకపోతే అప్పుడే విజయ్ మాల్యా డౌన్ ఫాల్ అయితే స్టార్ట్ అయింది. అది చేసిన ఎయిర్లైన్స్ అయితే 9,000 క్రోర్స్ డెట్లోకి వచ్చేసింది. తన డౌన్ ఫాల్ వల్లనైతే ఒక ఫారిన్ కంపెనీ కొన్ని క్రోర్స్ అయితే సంపాదించింది. అయితే విజయ్ మాల్యా చేసిన అప్పులకైతే కేఎఫ్ లో తన షేర్స్ అన్న అయితే గవర్నమెంట్ తీసుకొని అయితే వేలంపాట వేసేసింది. అయితే సీక్రెట్ గా హైనిక్ అనే కంపెనీ కొనుక్కుంది. అలా కొనుక్కున్న షేర్స్ అన్ని కలిపేసరికి అయితే హైనిక్ అయితే లార్జెస్ట్ షేర్ హోల్డర్ అయిపోయింది. అలాగే కేఎఫ్ కి ఒక కొత్త ఓనర్ గా కూడా ఫామ్ అయిపోయింది.